ఈ మధ్య కాలంలో చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అంటూ తేడా ఏమీ లేదు. సినిమా స్టోరీ బాగుంటే చాలు, ఏ సినిమా అయినా సరే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేస్తున్నాయి. అలాంటి సినిమాల్లో ఒకటే రీసెంట్గా రిలీజ్ అయిన premalu. Premalu చిత్రం మలయాళంలో ఫిబ్రవరి 9న విడుదలైన యూత్ఫుల్ ఎంటర్టైనర్గా నిలిచింది. అక్కడ సూపర్ హిట్ కావడంతో ఈ సినిమాని తెలుగులో అగ్రదర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తనయుడు కార్తికేయ తెలుగులో విడుదల చేశారు. ఈ సినిమా యొక్క తెలుగు వర్షన్ మార్చి 8న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక్కడ కూడా premalu చిత్రం బ్లాక్ బస్టర్గా నిలిచింది. ప్రస్తుతం ఈ premalu చిత్రం ఓటీటీ విడుదల తేదీకి సంబంధించి ఓ అధికారిక ప్రకటన వచ్చేసింది. premalu సినిమా ఏప్రిల్ 12 నుంచి డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది అంటూ మూవీ యూనిట్ అధికారికంగా ప్రకటించింది. అయితే ఈ సినిమాని థియేటర్లకు వెళ్లి చూడలేకపోయాం అనుకునేవారు ఏప్రిల్ 12న ఓటీటీలో చూసి ఎంజాయ్ చేసేయండి.